ఫ్రెండ్స్, ఎవరైనా కింద సింగిల్ ఫ్లోర్ కంప్లీట్ గా వర్క్ అనేది చేయించుకునేటప్పుడు front elevation చేసేటప్పుడు కంపల్సరీగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలండి. లేదంటే కొన్ని లక్షల్లో లాస్ పోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మేము ఈ ఇంటి ఓనర్ని అయితే అడగడం జరిగిందండి. పై ఫ్లోర్ వేసేలాగా ఉంటే ఆ రెండు కలిపి ఎలివేషన్ చేసుకుంటే చాలా నీట్ గా ఉంటుంది, ప్యాచ్ వర్క్ లేకుండా అలాగే వేస్ట్ ఖర్చు లేకుండా ఉంటుంది అని. మేబీ పైన గోడలనే కట్టకుండా మామూలుగా స్తంభాలు వేసి స్లాబ్ వేసి పైన స్లాబ్ కి కింద స్లాబ్ కి కలిపి ఏక ఎలివేషన్ చేసుకుంటే ఖర్చు అనేది సేవ్ అవుద్దండి. లేదు ఒకవేళ ఇలా కంప్లీట్ గా మనం సింగిల్ ఫ్లోర్ పిట్టగోడ సహా కంప్లీట్ ఎలివేషన్ చేయించుకొని 1 ఇయర్ 2 ఇయర్ తర్వాత మళ్ళీ మనం పైన స్లాబ్ వేస్తే పిట్టగోడలు అనేది రిమూవ్ చేయడం జరుగుతుందండి. అలా రిమూవ్ చేయడం వల్ల కొన్ని లక్షల్లో లాస్ పోవాల్సి ఉంటుంది. వర్క్ కూడా front elevation అనేది ప్యాచ్ వర్క్ లాగా ఉంటుంది. front elevation చేయించుకునేటప్పుడు కంపల్సరీగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఈ ఇంటి ఓనర్ అయితే 10-15 సంవత్సరాల పైన పడుతుంది నేను 5 ఫ్లోర్ వేసే వరకు అని ఆయన చెప్పారు. అందువల్ల ఇలా చేయడం జరిగింది. ఎవరైనా సరే 1-2 సంవత్సరాల్లో మీరు మళ్ళీ 5 ఫ్లోర్ వేసేలా ఉంటే front elevation మొత్తం కూడా ఆపేసుకొని రెండు కలిపి చేసుకుంటే ఏ ఖర్చు అనేది సేవ్ అవుతుందండి. లేకపోతే చాలా నష్టపోవాల్సి ఉంటుంది. సరే ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.